శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి క్షణం కూడా ఆలోచించకుండా లక్ష్మీదేవిని తాకి ఆహ్వానించు బిడ్డ, నీ ఇంట ఐశ్వర్యం వెతుక్కుంటూ వచ్చేలా నేను చేస్తాను. ఈ చివరి అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నా నామాన్ని స్మరిస్తూ లక్ష్మీదేవిని ఎవరైతే తాకారో బిడ్డ, ఈ సమాజం అనేది నీకు డబ్బు ఉందా లేదా అని మాత్రమే చూస్తుంది, అంతేకాని నీకు మనసు ఉందా లేదని మాత్రం చూడదు బిడ్డ. కానీ నువ్వు ఎప్పుడు కూడా సమాజాన్ని సంతోషపెట్టాలని ఎందుకు ప్రయత్నిస్తున్నావో దానికోసం నువ్వు ఈ నీ ఇంట్లో వాళ్ళను కూడా అవమానిస్తూ బయట వాళ్ళ దగ్గర మెప్పు పొందాలని ప్రయత్నిస్తున్నావు బిడ్డ. ఒక్క విషయాన్ని ఆలోచించు, నువ్వు బయట వాళ్ళ దగ్గర ఎంత మెప్పు పొందాలని అనుకున్నా సరే, ఎంత మెప్పు పొందినా గానీ వాళ్ళ దృష్టిలో నువ్వు చాలా పిచ్చివాడిలాగా మారిపోతున్నావు. నిన్ను నేను వెక్కిరిస్తున్నాను తల్లి. ఒక్కసారి ఈ విషయం గురించి నువ్వు ఆలోచించవలసి ఉంటుంది. ఎందుకంటే నువ్వు విజయం సాధించినా లేకపోయినా, అపవిజయం సాధించినా సరే నీకంటూ కష్టంలో కానీ, నష్టంలో కానీ, బాధలో కానీ, సంతోషంలో కానీ అన్నింటా తోడుండేది నీ కన్న తల్లిదండ్రులే బిడ్డ. నీకు ఇప్పుడు తల్లి అవసరం అనేది కనిపించకపోవచ్చు. నువ్వు ఎటు వెళ్తున్నా, ఎక్కడ ఉన్నా, ఏ పని చేస్తున్నా కానీ నీ గురించి ఆలోచిస్తూ తన జీవితాన్నైతే గడుపుతుంది బిడ్డ. కానీ అమ్మ మాటను పెడచెవిన పెడుతున్నావు. ఎందుకంటే ఈ సమాజం నేను ఇందాక చెప్తున్న విధంగా మీ దగ్గర డబ్బు ఉందా లేదని చూస్తుందే గాని నీ మనసు మాత్రం ఎప్పుడు కూడా చూడదు బిడ్డ. ఈ విషయాన్ని నువ్వు చాలా చక్కగా ఇప్పటికైనా సరే గుర్తుంచుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే తల్లి, నువ్వు విజయాన్ని సాధించినప్పుడు ఎంతో సంతోషంగా అమ్మకు చెప్పు, అదేవిధంగా నీ బంధానికి చెప్పు, నీ బిడ్డలకు చెప్పు. అంతేగాని ఎవరో విని సంతోషించాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డ.
నీ వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో నువ్వు గుర్తించాలి. నా బాధ ఏమిటి అంటే నువ్వు ఇంట్లో వారిని చాలా నిర్లక్ష్యంగా చూస్తున్నావు. అది నీతో చెప్పుకోలేకపోయినా గానీ వాళ్ళ పట్ల చాలా అభిమానాన్ని చూపించాలని, చాలా ప్రేమను చూపించాలని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు బిడ్డ. కానీ నువ్వు వాళ్ళ మీద కొంచెం కూడా సమయాన్ని ఇవ్వకుండా ఉంటే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. బయట బంధం అనేది నువ్వు విజయాన్ని సాధించకుండా అడ్డుపడుతూ ఉంటుంది బిడ్డ. కనుకనే బయట వాళ్ళతో కాదు, ఇంట్లో వాళ్ళతో మాత్రమే సమయాన్ని కేటాయించు. అదే నీకు ఐశ్వర్య లక్ష్మిని తీసుకువస్తుంది బిడ్డ. ఎందుకంటే కన్న తల్లి సంతోషంగా ఉన్నా, కట్టుకున్న భార్య ఆనందంగా ఉన్నా, పుట్టిన బిడ్డలు ఆనందంగా ఉన్నా అదే నీకు ఎప్పుడూ కూడా కలుసుబాటుగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే నీకు సంపాదన ఎంత తక్కువైనా కానీ, నువ్వు సంపాదించలేని సమయంలో అయినా కానీ, నువ్వు ధైర్యాన్ని కోల్పోయిన సమయంలో అయినా కానీ, నువ్వు వెనకడుగు వేసిన సమయంలో అయినా కానీ నువ్వు తలెత్తుకుని బ్రతికేలా చూడాలనుకుంటుంది నీ కన్న తల్లి, నీ బంధం. అంతేకాని నువ్వు సంపాదన తక్కువైనప్పుడు, నువ్వు నలుగురిలో తలదించుకునే సమయం వచ్చినప్పుడు నువ్వు ఎవరైతే నీ వాళ్ళు, నీ స్నేహితులు అనుకుంటున్నావో, బంధువులు అనుకుంటున్నావో వాళ్ళందరూ కూడా నువ్వు ఎప్పుడు చెడిపోతావో, ఎప్పుడు నీ జీవితంలో ఎదుగుదల లేకుండా తక్కువైపోతావని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు బిడ్డ. అది కొందరు మాత్రమే. అందుకనే నిజాలను నిర్భయంగా చెప్పడానికి, అదేవిధంగా ధైర్యంగా చూడ్డానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండు. అదేవిధంగా బిడ్డ, ఇంకొక విషయాన్ని కూడా గుర్తుంచుకో. నీ కష్టాన్ని ఎవ్వరూ కూడా చూడరు. ఎందుకంటే నువ్వు పడే కష్టం ఎంత పెద్దదైనా కానీ ఈ లోకం నీ వైపు లేదనుకో, పెట్టిన వారికి ఆ లోకం వెనకేసుకుని వస్తుంది నిన్ను నిందించడానికి.
కష్టాలు పె.
అర్థమైంది కదా బిడ్డ? ఎందుకంటే ఇప్పుడు డబ్బున్న వాళ్ళ సమయమే నడుస్తుంది. బయట ఎవరి సమయం నడిస్తే వారికే ఈ లోకం చేతులెత్తి చప్పట్లు కొడుతుంది బిడ్డ. కనుక ఈ కష్టాలు కానీ, నష్టాలు కానీ, మీ ఆనందం కానీ ఎప్పుడైనా కానీ, సుఖంలో కానీ సంతోషంలో అయినా కానీ నీకంటూ నీ వాళ్ళు, నీ తల్లి, నీ బంధం, నీ బిడ్డలు వీళ్ళు మాత్రమే ఎన్నటికీ కూడా దూరం చేసుకోవద్దు. వీళ్ళతో ఎక్కువ సమయాన్ని గడుపు, వీళ్ళతోనే ఆనందంగా గడుపు, వీళ్ళతో సంతోషం రెండు రెట్లు ఎక్కువగా పంచుకోవడానికి ప్రయత్నించు బిడ్డ. ఎందుకంటే నీ వల్ల వాళ్ళు ఎంతో ఆశగా ఆనందాన్ని వెతుక్కుంటూ ఉన్నారు. కానీ అది వారికి చాలా నీ వల్ల చాలా కరువైపోయింది. కనుకనే చాలా బాధపడిపోతున్నారు బిడ్డ. నీకు తెలుసు కదా. కానీ నీకు వాళ్ళ మీద ప్రేమ ఉంది, లేదని అనడం లేదు. కానీ ఆ ప్రేమ చూపించడానికి నీకు ఎక్కడో సిగ్గు, ఎక్కడో మోమాటం, ఎక్కడో భయం వేస్తుంది కదా బిడ్డ. ఉన్నది ఒకే జీవితం, చాలా చిన్న జీవితం, చాలా అందమైన జీవితం. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ప్రేమను చూపిస్తావు చెప్పు బిడ్డ.
ఒక్కసారి నువ్వే ఆలోచించు. మనసులో ఏది అనిపిస్తే అదే చేసుకుంటూ వెళ్ళాలి. కానీ నీకు మనసులో ఏదో అడ్డుపడుతుందన్న ప్రతిసారి కూడా వాళ్ళ మీద ప్రేమ ఉన్నా కూడా ఎక్కువగా వాళ్ళని అరుస్తున్నట్లుగా ప్రవర్తిస్తున్నావు. ఇది మంచి పద్ధతి కాదు బిడ్డ. ఇప్పటికైనా తెలుసుకుని ఆ పద్ధతి నుంచి బయటకు రా. ఎందుకంటే నీ వాళ్ళ సంతోషమే నీ సంతోషం, నీ వాళ్ళ ఆనందమే నీ ఆనందం బిడ్డ. నీ వాళ్ళ మనసు ఎప్పుడైతే ఆనందంతో పులకరిస్తూ ఉంటుందో అప్పుడే నీకు లక్ష్మీదేవి నీ ఇంట నిలుస్తూ ఉంటుంది. అప్పుడు నీకు తెలియకుండానే ధనలక్ష్మి అనేది నీ ఇంట అడుగు పెడుతూ ఉంటుంది బిడ్డ. నీ వ్యాపారంలో అయినా సరే, ఏదో ఒక రూపంలో నువ్వు చేసే ఉద్యోగంలో అయినా సరే అడుగు పెడుతుంది. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీకు కలిసి వచ్చి లక్ష్మీ అమ్మవారు అడుగు పెడతారు బిడ్డ. దీనివల్ల ఎప్పుడు కూడా నీకు లాభాలే. అందుకనే ఎప్పుడైనా కానీ గుర్తించుకో, ఏమిటంటే ఇంట గెలిచి రెచ్చ గెలవాలి. ఇంట్లో వారిని సంతోషపెట్టే బయట వాళ్ళ దగ్గర సంతోషాన్ని చూడాలి బిడ్డ. అంతేగాని ఇంట్లో వాళ్ళని నిర్లక్ష్యం చేసి బయట వాళ్ళ దగ్గర కాదు. ఇదంతా కూడా నీకు తెలుసు బిడ్డ, ఒప్పుకుంటావా? నీకంతా తెలుసు, కానీ నటిస్తున్నావు. ఇకనైనా కానీ ఆ నటనలన్నీ కూడా ఆపి నిజ జీవితంలో నిజంగా జీవించడానికి ప్రయత్నించు. అదే నిన్ను ముందడుగు వేపిస్తుంది బిడ్డ. ఏ ఇంటైతే గొడవలు ఎక్కువగా ఉండవో, ఏ ఇంటైతే ఎప్పుడూ చిరునవ్వులతో పిల్లా పాపల సందడితో ఉంటుందో ఆ ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుందని గుర్తుంచుకో తల్లి. నన్ను నమ్ముకున్న నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీకు, నీ కుటుంబంపై, నీ బిడ్డలపై నా ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి లక్ష్మీ అమ్మవారి తాకిన వారందరికీ కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.